ఈరోజు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కేశవపట్నం మండలం కొత్తగట్టు నుండి కేశవపట్నం, తాడికల్, గట్టుదుద్దనపల్లి, Chenjarla, Manakondur, Mannempalli, Indiranagar, Ramakrishna colony, Thimmapur, LMD colony, Alugunur చౌరస్తా వరకు బీజేపీ మానకొండూరు నియోజకవర్గ స్థాయి బైక్ ర్యాలీని విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మాడ వెంకటరెడ్డి, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి కరివేద మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి 12 నెలలు గడుస్తున్నా ఏ ఒక్క హామీ నెరవేర్చలేదని, ఇప్పుడు సంబరాలు ఎలా చేసుకుంటుందని ప్రశ్నించారు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారెంటీలు 66 మోసాలతో ప్రజలను తప్పుదోవ పట్టించి ఇవాళ గద్దెనెక్కి ప్రతి గ్రామంలో రైతు బంధే కానీ, రైతు రుణమాఫీ కానీ, పింఛనే కానీ, కళ్యాణ లక్ష్మి 1,50,000 రూపాయలు ఇచ్చి తులం బంగారం ఇస్తాను కానీ, పిల్లలకు స్కూటర్లు ఇస్తాను కానీ, పింఛను 3,000 6,000 ఇస్తాను కానీ, ప్రతి దానిలో 6 గ్యారెంటీల పేరు 66 మోసాలతో ఇలా తెలంగాణలో కాంగ్రెస్ గద్దెనెక్కి ప్రజలను లక్షల కోట్లలో అప్పు చేసి కూడా ప్రజలను వంచించి కూడా ప్రభుత్వం వెళ్తుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సిగ్గు శరం అనే ఉంటే ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చి రేపు స్థానిక సంస్థ ఎలక్షన్ పోవాలని మేము కోరుతున్నాం. తక్షణమే రైతు భరోసా 7,500 రూపాయలు ఇవ్వాలి, రైతు కూలీలకు 12,000 ఇస్తున్నావు అది ఇవ్వాలి. మొత్తం మీద రైతు నడ్డి విరిచి ఇవాళ ప్రభుత్వాన్ని వెళ్తున్నాం అంటే రైతు మోసం చేసిన దగ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తక్షణమే వారి ప్రభుత్వానికి సిగ్గుచేటని చెప్తున్నాం. ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చకపోతే భారతీయ జనతా పార్టీ మానకొండ నియోజకవర్గం నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున వారి ఎమ్మెల్యే కార్యాలయం కూడా ముట్టడించే దిశ ముందుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చిన 6 గ్యారెంటీలు కూడా తక్షణమే అమలు చేసి మీరు స్థానిక ఎలక్షన్ పోవాలని మేము కూడా కరాఖండిగా చెప్తున్నాం.
మోసపూరితంతో గత సంవత్సరం క్రితం ఏదైతే డిసెంబర్ 7వ తారీఖు నాడు గద్దెనెక్కిందో ఎన్నో మోసాలు, అంటే 6 గ్యారంటీలు 66 మోసాలు అనేది నిన్న మా పెద్దలు ఛార్జ్షీట్ విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 119 కాన్స్టిట్యూన్సీలలో ఈ ఏదైతే 6 గ్యారంటీలు కావచ్చు, ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా ప్రతి ఒక్కటి అమలు చేయాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ రేవంత్ రెడ్డిని కానీ నిలదీస్తున్నాం. ఎందుకంటే రానున్న రోజుల్లో ఏదైతే సోనియా గాంధీ పుట్టినరోజాన్ని 9వ తారీఖు అని చెప్పి అప్పటి నుండి ఇప్పటి వరకు రైతులను మోసం చేసుకుంటూ వచ్చింది. ఏదైతే ఆనాడు వచ్చిన తర్వాత ఎప్పుడైతే రైతు బంధు అనేది 5,000 రూపాయలు వేసి వర్షాకాలం 7,500 వేయలేదు, ఇప్పుడు కూడా 7,500 వేయకుండా నిన్న ప్రకటన చేసారు, సంక్రాంతి తర్వాత నేను రైతు భరోసా ఇస్తానని. ఏదైతే రుణమాఫీ విషయంలో కూడా 2 లక్షల పైన ఉన్న చాలా మంది లక్షల మందికి రుణమాఫీ కాలే. ఏదైతే పింఛన్ కొరకు 2,000 రూపాయల నుంచి 4,000 చేస్తా అంటే ప్రతి ఒక్క పింఛన్దారు కాంగ్రెస్కు ఓటేసి గద్దెనెక్కించారు. వారిని విస్మరించారు. ప్రతి ఒక్కరిని, మహిళలను కావచ్చు, ఉద్యోగస్తులను కావచ్చు, ప్రతి ఒక్కరిని, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరిని మోసం చేసి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి, ఒకవేళ నువ్వు కనుక ఈ 6 గ్యారెంటీలు కావచ్చు, 66 మోసాలు కావచ్చు, ఏదైతే అమలు చేయకపోతే నువ్వు తక్షణమే కేసీఆర్ దిగినట్టుగా నువ్వు కూడా దిగిపోతావని మేము కరాఖండిగా చెప్పడం జరుగుతుంది.